వివిధ కులాలు, మతాలు, జాతులు, విభిన్న జీవన శైలి ఉన్న వాళ్ళు అందరూ ఉమ్మడిగా ప్రశాంతంగా ఎలాంటి భేషజాలు లేకుండా ఐకమత్యంతో జీవించినప్పుడే ఆ సమాజం అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఆ సమాజం అనేది ఉన్నతంగా ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. కానీ దరిద్రం ఏంది అంటే చాలామంది అంగీకరించుకోవడం, మేము తోపులం, మా కులం తోపు, మా మతం తోపు, వీళ్ళ మొహాల తోపు, సిగ్గు శరం లేకుండా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అరే ఆ ఏం బ్రెయిన్లు వేసుకుంటారా బాబు, ఎందుకురా స్వామి ఈ ప్రపంచము అంతరిక్షంలో జీవించే విధంగా పరిగెడుతూ ఉంటే ఇంకా కులాలేంది, మతాలేంది, దాని మీద ద్వేషం విద్వేషం ఏంది, మా కులం గొప్ప, మా మతం గొప్ప, తొడలు కొట్టడాలేంది, చించుకోవడాలేంది అర్థం కాదు. మామూలుగా జనము ఆడో ఈడో ఈ పిచ్చి ఈ పిచ్చి డ్యాన్సులు అలా మాట్లాడుకుంటున్నారు అంటే ఈ ఉన్మాదపు వాళ్ళతో మనకేం సంబంధం అని చెప్పి పక్కకు వాళ్ళని ఎలవేయచ్చు. కానీ పాలకులుగా ఉన్న వాళ్ళు, పాలించే స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఇదే దరిద్రాన్ని ఫాలో అయితే, ఆ దరిద్రానికి జనం కూడా మద్దతు పలికితే అంతకుమించిన దౌర్భాగ్యం ఇంకేమైనా ఉంటుందా? తుది మా జీవితం అని చెప్పి అనుకోవడం తప్ప. తాజాగా కూడా చూడండి, ఆయన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఖమ్మము జిల్లాకు సంబంధించిన ఆయన సీనియర్ నాయకులు. ఆయన ఆ భద్రాచలంలో కమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో ఏదో ఒక వసతి గృహం కట్టారట. ఆ వసతి గృహం ఆయనకి ఓపెనింగ్కి ఏమో పోయారు. సరే, కమ్మ వాళ్ళది కాబట్టి అక్కడికి పోతే పోయారేమో. అటువంటి వాడు ఒక బాధ్యత గల మంత్రిగా ఎలాంటి భేషజాలు లేకుండా, కుల మతాలు లాంటివి లేకుండా మంచిగా జీవించాలి, దానికి మనమే ముందడుగు వేయాలి, ఇట్లా రకరకాలుగా ఏమైనా కనుక కాసింత చైతన్యం చేసే విధంగా ప్రసంగించే బదులు అక్కడికి పోయి కమ్మ జాతి చరిత్రకు గర్వకారణం, కమ్మ జాతి పౌరుషం, కమ్మ జాతి దాతృత్వం, కమ్మ జాతి దేశానికి చేసిన సేవ మరెవ్వరూ చెయ్యలేరు, కమ్మ జాతి పౌరుషం అట. కమ్మ జాతికి ఎవరి దయాదాక్షిణ్యాలు అవసరం లేదు, కమ్మ జాతి కమ్మ కులం ఎవరికి తల వంచదు, నేలకు మాత్రమే తల వంచుతాం, నేల నమ్ముకొని బ్రతికే జాతి మనది. ఒకరికి ఒకరి మీద దయ తెలుస్తాం కానీ ఒకరి దయాదాక్షిణ్యాలు మాకు అవసరం లేదు. ఇటు ఒకరి దయాదాక్షిణ్యాలు కమ్మ జాతికి అవసరం లేదంటే అవును మరి, వేసుకునే కట్రాయర్లు కానీ వీళ్ళే తయారు చేసుకుంటారు, కాళ్ళకి వేసుకునే చెప్పులు షూలు కానీ వీళ్ళే సొంతంగా కుట్టుకొని తయారు చేస్తారు, తాగే నీళ్లు కుండలు పాత్రలు ఏమైనా కనుక వీళ్ళే తయారు చేసుకుంటారు, మట్టితోటి కుండలు చేస్తారు వీళ్ళే, వీళ్ళే మట్టితోటి కుండలు చేస్తారు, తోలు ఒలిచి వీళ్ళే చెప్పులు కొడతారు, ఆ మొత్తం కడ్రాయర్లు వీళ్ళే తయారు చేసుకుంటారు. తినే తిండి ఏదైతే ఉందో మొత్తం వీళ్ళే వ్యవసాయం చేసి అంతా వీళ్ళే పండించి వీళ్ళే తింటారు. ఏ ఎవరి ఎవరి ప్రమేయం అక్కర్లే వీళ్ళకు. ఎట్లా మాట్లాడతారా మంత్రిగా అటువంటి వ్యాఖ్యలు? ఎవరి దయాదాక్షిణ్యాలు అక్కర్లేదా? ఏంటి అదంతా? సమాజంలో ఉన్నప్పుడు ఉమ్మడిగా రకరకాల వృత్తులతోటి రకరకాల జీవనశైలితోటి జనాలందరూ ఉన్నప్పుడు ఎవరి అవసరము లేకుండానే బతుకుతున్నారా? అవును, మీ కరెంటు మీరే తయారు చేసుకుంటారు, మీ నీళ్లు మీరే మొత్తం ఆకాశం నుంచి పిండుతున్నారు, ఇట్లా ములుకట్టి తీసుకొని పిండుతున్నారు. మాటలే కమ్మ జాతి పౌరుషం. మరి ఏం చేద్దాం మాస్టరు? అదే జీవితం ఒక కులానికే పౌరుషం ఉంటుందా? ఒక కులానికి పౌరుషం లేకుండా ఉంటుందా? కులంలో అందరికీ పౌరుషమే ఉంటుందా? మనిషికి మనిషికి ఏమన్నా కనుక కోపతాపాలు, పౌరుషం లాంటివి, ఆత్మగౌరవం లాంటివి మనిషిని బట్టి ఉంటాయి కానీ కులాలను బట్టి ఉంటాయా? ఏం దరిద్రవరా బాబు ఇది. కమ్మ జాతి పౌరుషం, దేశానికి చేసిన సేవ. మరి పౌరుషం అంటే ఆడికి పోయి ఆ చైనా బార్డర్ సుమారుగా వాళ్ళు చొచ్చుకొని వచ్చారట, పోయి ఆ పౌరుషం చూపించి తొడన కొట్టండి, బొమ్మని వాళ్ళు ఎనికి సర్దుకుంటారేమో చైనా బార్డర్లో, ఎనికి సర్దుకుంటారేమో, కొట్టండి తొడ. ఈ పివోకి లేకపోయి తొడ కొట్టండి, దాన్ని ఆక్రమించుకున్న పాకిస్తాన్ వాళ్ళు పోయి ఎగిరి ఆ లాహోర్లో పడతారేమో, మొత్తం మనమే ఆక్రమించేసుకుందాం. మరి అంత పౌరుషం ఉంటే. చెత్త వ్యాఖ్యలు కాకపోతే ఏం ఏం చెప్తారా బాబు కులాలు కులాలని? అయ్యి అసలు ఏం ప్రైడ్లు రా బాబు, ఎదగరా వీళ్ళు ఎవరైనా? కులం పిచ్చి మతం పిచ్చి అనుకున్న వాళ్ళు ఎదగరా? ఇంకా అంతకుమించి ఎదిగే అవకాశమే లేదా? అంతకుముందు ఎవడో ఒకడు అడిగిండు కదా, రక్తం ఇచ్చేసి వస్తే డాక్టర్ పిలిచి మీది మీరు కమ్మోళ్ళు అని అంటే, అవును ఎలాగనుకున్నారంటే మీ రక్తంలో కణాలు క్రమశిక్షణతో, రక్తంలో కణాలు క్రమశిక్షణతో ఉన్నాయని. అదే దరిద్రం అంటే ఇప్పుడు పాలకులుగా ఉన్న వీళ్ళు కూడా ఒకరి దయాదాక్షిణ్యాలు మాకు అక్కర్లే. మరి కమ్మోళ్ళు మాత్రమే నాకు ఓట్లేశారు, గెలిచాడు, సరేలేండి. ఇటువంటి వాళ్ళ బలుపు ఎట్లుంటుందో మిగిలిన జనాల చైతన్యమే దించితే, సంఘం నుంచి తన్ని తరిమేస్తే, ఎలేస్తే అప్పుడు తెలుస్తుంది. అంత చైతన్యం జనానికి ఏడొస్తుంది. నాలాంటి వాడు కొట్టుకోవడం, నెత్తుకు నెత్తి కొట్టుకోవడం తప్పితే.